మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. ఆదికాండము 2వ అధ్యాయం 18 నుంచి 25వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. 18వ వచనమును చదువుకుందాం. మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనము గమనించినప్పుడు దేవుడు భూమిపైన ఏర్పాటు చేసిన మొట్టమొదటి వ్యవస్థను చూడగలం. నిన్నటి దినాన దేవుడు ఇచ్చిన మొట్టమొదటి ఆజ్ఞను చూచాం. ఈ రోజున దేవుడు ఏర్పాటు చేసిన మొట్టమొదటి వ్యవస్థను చూద్దాం. ఆ వ్యవస్థ వివాహ వ్యవస్థ. దేవుడు సృష్టిని నిర్మించారు. ఆ సృష్టిపైన మానవుణ్ణి అధికారిగా నియమించారు. ఆ మానవుని కొరకు తూర్పు దిక్కున ఏదేను తోటను సిద్ధపరిచారు. ఆ మానవునికి దేవుడు ఒక ఆజ్ఞను ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, ఆ మానవుని కొరకు దేవుడు ఒక అద్భుతమైన వ్యవస్థను ఏర్పాటు చేశారు. వివాహ వ్యవస్థ ఎందుకు అనే ప్రశ్నను బట్టి మనకు దేవుని వాక్యం ఇచ్చే సమాధానం ఏంటో చూద్దాం. ఎందుకు వివాహము అంటే ఆదికాండం 2:18లో మనం చదువుకున్నాం. నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు. ఇది చాలా ప్రాముఖ్యమైన మాట. ఒంటరిగా ఉండుట ఎందుకు మంచిది కాదని బైబిల్ చెప్తూ ఉంది. ఒక మాటను మనం చూద్దాం. అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 2వ వచనంలో దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, అయినను జారత్వములు జరుగుచున్నందున ప్రతివానికి సొంత భార్య ఉండవలెను, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను. ఎందుకు ఒంటరిగా ఉండుట మంచిది కాదంటే లోకములో జారత్వం సంచరిస్తుంది. జారత్వము అంటే ఇంగ్లీష్లో అడల్ట్రీ అని అంటాం. ఇది భయంకరమైనటువంటి పాపం. ఈ పాపములో పడకుండా ఉండటానికి దేవుడు వివాహ వ్యవస్థను ఏర్పాటు చేశారు. అందుకే నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు.
అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ ప్రాముఖ్యమైనటువంటి సత్యాన్ని మనం గ్రహించగలగాలి. ఏంటది? లోకములో జారత్వం ఉంది, అందుకని నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. ఈ జారత్వం వలన పాపము జరిగేటటువంటి అవకాశం ఉంది. ఇంత సృష్టిని దేవుడు ఏర్పాటు చేసి ఫలించి అభివృద్ధి పొందమని ఆయన జంతువులకు పశువులకు సెలవిచ్చారు. దానిపైన అధికారిగా ఉన్నటువంటి మానవుడు ఫలించాలి, అభివృద్ధి పొందాలి అనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఫలింపు, అభివృద్ధి అనేది దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఈ కుటుంబ వ్యవస్థతో సాధ్యం. అందుకని నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అన్నాడు. అలాగైతే ఫలించి అభివృద్ధి చెందేటటువంటి క్రమములో దేవుని యొక్క మార్గము నుండి తొలగిపోయి పాప మార్గమును మానవుడు ఎంచుకునేటటువంటి ప్రమాదం ఉంది. అదే జారత్వం. కాబట్టి ఆ ప్రమాదములో పడకుండా ఉండటానికి దేవుడు వివాహ వ్యవస్థను ఏర్పాటు చేశారు. అంత మాత్రమే కాదు ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మరొక మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదేంటంటే ప్రసంగి గ్రంథములో ఉన్నటువంటి ఆ మాట 4వ అధ్యాయం 9వ వచనం నుండి కొన్ని వచనములను చదువుకుందాం. ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం 9వ వచనం. ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగును గనుక ఒంటిగాడై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు. ఎందుకు ఒంటరిగా ఉండకూడదు? ఎందుకు జంటగా ఉండాలంటే ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగుతుంది. మంచి ఫలము కలుగుతుంది. దేవుడు మానవుణ్ణి ఏర్పాటు చేసిన ఉద్దేశం ఇదే, ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించండి. ఆ ఫలము ఫలించాలంటే, ఉభయులకు మంచి ఫలము కలగాలంటే అది ఇద్దరి కష్టము చేత కలుగుతుంది. కాబట్టి ఒంటిగాడై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలని వాక్యం సెలవిస్తుంది. రెండో మాట చూడండి, వారు పడిపోయినను ఒకడు తన తోడి వానిని లేవనెత్తును. అయితే ఒంటరిగాడు పడిపోయిన ఎడల వానికి శ్రమయే కలుగును, వాని లేవనెత్తువాడు లేకపోవును. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇద్దరున్నారు, ఇద్దరిలో ఒకరు పడిపోతే మరొకరు లేవనెత్తుతారు. అలాగైతే ఒక్కడే ఉన్నాడు, వాడు పడిపోతే అతన్ని లేవగొట్టడానికి ఎవరొస్తారు? అతన్ని లేపటానికి ఎవరొస్తారు? అదే జంటగా ఉంటే పడిపోయిన వాడిని లేవనెత్తటానికి ప్రక్కన మరొకరు ఉన్నారు. చూచారా, ఇద్దరు కూడి ఉండుట ఎంత మేలు. ఒకరు పడిపోయినప్పుడు మరొకరు చేయూతనిచ్చి లేవనెత్తుతారు. దేవుడు ఎంత దీర్ఘకాలిక ప్రణాళికతో, ముందు చూపుతో, దీర్ఘ దార్శనికతతో ఈ వివాహ వ్యవస్థను ఏర్పాటు చేశారో చూడండి. ఆ తర్వాత మూడవ మాట, ప్రసంగి గ్రంథం 4వ అధ్యాయం 11వ వచనం, ఇద్దరు కలిసి పండుకొని ఎడల వారికి వెట్ట కలుగును, ఒంటరిగానికి వెట్ట ఎలాగు పుట్టును. దయచేసి చూడండి, వెచ్చదనం అనేది ముఖ్యం. మన దేహంలో వెచ్చదనం లేకపోతే దేహం చల్లబడిపోయిందంటే వైద్యులు ఏం చెప్తారు? బ్రతికి ఉన్నటువంటి వ్యక్తి చనిపోయాడు, శవముగా మారిపోయాడు అని చెప్తారు. కాబట్టి బ్రతికి ఉన్నటువంటి వ్యక్తికి వెచ్చదనం ఉంటుంది. అలాగే ఈ లోకంలో మన జీవితానికి ఒక అర్థం, ఆత్మీయంగా మనం క్షేమము కలిగి జీవము కలిగి ఉండాలి అని అంటే ఒక జత అవసరం. అందుకనే దేవుడు ఇద్దరు కలిసి పండుకొని ఎడల వారికి వెట్టగలుగును అన్నాడు. వెచ్చదనం చాలా ముఖ్యం. ప్రకటన గ్రంథంలో ఒక మాట మనం చూస్తాం, నువ్వు చల్లగానైనను లేవు, వెచ్చగానైనను లేవు, నులివెచ్చనగా ఉన్నావు. దేవుడు వెచ్చగా నుండేటటువంటి వారిని ఇష్టపడతారు. వెచ్చదనం అంటే ఆత్మీయత, భక్తి. మనము లోకరీతిగా చూచినప్పుడు, భౌతికంగా చూచినప్పుడు, మరి ఇరువురు భార్యాభర్త కలిసి ఉన్నప్పుడు వారు ఫలించి అభివృద్ధి పొందుచు క్షేమాభివృద్ధి నొందుతారు అనేదానికి ఈ వాక్యం చేకూరుస్తున్నటువంటి అర్థం అన్నమాట. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఆ తర్వాత నాలుగవ మాటను మనం చూద్దాం. ఒంటరి యగును ఒకని మీద మరి ఒకడు పడిన ఎడల ఇద్దరు కూడి వానిని ఎదిరింపగలరు. మూడు పేటల త్రాడు త్వరగా తెగిపోదు కదా. నాలుగవది ఏంటి? ఒక శత్రువు ఇద్దరుగా ఉన్నప్పుడు వీరి మీదకి వస్తే వారు కూడి ఎదిరించగలరు. ఎవరా శత్రువు? అపవాది. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుడు ఇన్ని మర్మాలను వివాహ వ్యవస్థలో దాచి ఉంచారు. ఒకటి, ఒంటరిగా ఉండటం మంచిది కాదు. లోకంలో జారత్వం ఉంది, పాపంలో పడిపోయే ప్రమాదం ఉంది. అందుకు దేవుడు వివాహ వ్యవస్థను ఏర్పాటు చేశారు. రెండవది, మంచి ఫలము కలుగుతుంది ఇద్దరి కష్టం చేత, అందుకు ఏర్పాటు చేశారు. మూడవది, ఒకరు పడిపోతే మరొకరు లేవనెత్తుతారు, అందుకు ఏర్పాటు చేశారు. ఆ తర్వాత నాలుగవది, జీవము కలిగి ఉండుటకు, వెచ్చగా ఉండుటకు. ఆ తర్వాత ఐదవది, శత్రువు వచ్చినప్పుడు కూడి ఎదిరించుటకు.
ఇన్ని అద్భుతమైనటువంటి సత్యాలు ఆ వ్యవస్థలో దాగి ఉన్నాయి. దేవుడు వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసి ఆయన పలికినటువంటి మాటను మనం చూచినప్పుడు ఆదికాండములో 2వ అధ్యాయం 18వ వచనములో ఆయన పలుకుతున్న మాట ఏంటంటే, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు. ఎందుకో మనం చూచాం. వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని చాలామంది మర్చిపోతుంటాం. ఇది పురుషాధిక్య ప్రపంచం అని కొందరు అంటారు. మేము పురుషులతో సమానమని మహిళలు అని పురుషులతో సమానంగా భావించుచు వ్యక్తిగత స్వాతంత్ర్యాన్ని ఇష్టపడుచు ఎవరికి తగిన విధంగా పురుషులైతే పురుషులు, స్త్రీలైతే స్త్రీలు, పురుషులు అహమును ప్రేమించుచు పురుషాధిక్యత కలిగి, స్త్రీలైతే వ్యక్తిగత స్వాతంత్ర్యమును అధికముగా ప్రేమించుచు తమ యొక్క కుటుంబ జీవితములను నేటి దినాల్లో అధిక మంది పాడు చేసుకుంటున్నారు. దేవుడు ఇందుకొరకు వివాహ వ్యవస్థను ఏర్పాటు చేయలేదు. ఈ కుటుంబం అనేటటువంటి ఎడ్ల బండిని జోడెద్దుల్లాగా సమన్వయముతో సఖ్యతతో నడిపించి ఫలించి అభివృద్ధి పొందటానికి దేవుడు కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఇది ఎలా సాధ్యం? జోడెద్దుల బండి ఎలా సమన్వయంతో సఖ్యతతో వెళతాయంటే వాటి మెడ మీద ఉన్నటువంటి కాడి వలన. అలాగే భార్యాభర్తలు సమన్వయంతో ఎప్పుడు వెళ్ళగలుగుతారంటే వారి హృదయములో వాక్యము ఉన్నప్పుడు. ఈ వాక్యం అనే కాడి ఇరువురి మెడ మీద ఉండాలి. అప్పుడు వేగంతో వెళ్ళేటటువంటి ఎద్దు కొంచెం నిదానంగా వెళుతుంది. మరీ నిదానంగా వెళ్ళేటటువంటి ఎద్దు ప్రక్క ఎద్దు వేగంగా వెళుతుంది కాబట్టి దాని వేగం కొంచెం పెంచుతుంది. అప్పుడు రెండు సమానంగా కుటుంబం అనేటటువంటి ఈ జోడెద్దుల బండిని భార్యాభర్తలు సక్రమంగా నిర్వహించగలుగుతారని వాక్యం చెప్తున్న మాట. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. పురుషుని కొరకు దేవుడు స్త్రీని నిర్మిస్తూ పలికిన మాట సాటి అయిన సహాయము. సాటి అనగా ఎక్కువ కాదు, తక్కువ కాదు. చాలామంది తమ జీవిత భాగస్వాముల్లో పురుషులైనా స్త్రీలైనా ఏం చేస్తారంటే పక్క వారిని తమ కంటే తక్కువగా చూడటం చేస్తారు. లేదంటే ప్రక్క వారిని తమ కంటే మరీ ఎక్కువగా చూడటం చేస్తారు. ఒకరికంటే ఒకరు యోగ్యులుగా ఎంచుకుంటే పర్లేదు, తప్పులేదు. కానీ ఒకరికంటే ఒకరు తక్కువగా ఎంచుకుంటే నువ్వు నాకంటే అన్ని విషయాల్లో తక్కువ అనేటటువంటి భావన ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఈ సమతుల్యత, సఖ్యత అనేది దెబ్బతింటుంది. అప్పుడు కుటుంబములు చిన్నాభిన్నాలైపోతాయి. పేరుకి కొంతమంది కలిసి ఉంటారు కానీ అడ్జస్ట్ అవుతూ బ్రతుకుతూ ఉంటారు.
ఇలా కాకుండా నిజంగా సంతోషంగా ఉండాలంటే ఇరువురు ఒకరిని ఒకరు సమానంగా ఎంచుకోవాలి. అప్పుడే ఈ సమతుల్యత అనేది సాధ్యమవుతుంది. దేవుడు అలాగున జీవిత భాగస్వామిని నిర్మించాడు. ఎవరు ఎవరికంటే ఎక్కువ కాదు, ఎవరు ఎవరికంటే తక్కువ కాదు. సాటి అయిన సహకారి అనే మాటను ప్రభువే వాడారు. మరి మన జీవిత భాగస్వాములను మనం తక్కువగా చూడటం అనేది వాక్య విరుద్ధం. అలాంటి పొరపాట్లు మనం చేయకూడదు. వాక్యం దానికి ఒప్పుకోదు. బైబిల్ అన్ని మంచి విషయాలే చెప్తుంది. వాటిని పాటిస్తే జీవితం చాలా ఆనందంగా ఉంటుంది, ఆత్మీయంగా ఉంటుంది. వాక్యం చెప్తున్న సత్యాలను పాటించడంలోనే అసలైనటువంటి విషయం ఉందండి. చాలామంది వింటారు, చెప్తారు, కానీ పాటించడానికి వచ్చేసరికి వెనకడుగు వేస్తారు. అలా ఉండకూడదు. అలాగైతే చూడండి ప్రియమైన సహోదరుడా, సహోదరి, జీవిత భాగస్వామిని ఎలా చూస్తున్నాం? సాటి అయిన సహకారిగానా, లేదంటే తక్కువగానా, హీనంగానా? ఒకసారి ఆలోచన చేయి. అలా చూస్తుంటే పొరపాటు సరిచేసుకుంటే మరలా గాడిలో పడ్డట్లే. సరిదిద్దుకోవడంలోనే ఉంది అసలు సిసలైనటువంటి మాధుర్యం. కాబట్టి సరిదిద్దుకోవడానికి మనం అందరం ఇష్టపడాలి. మనం నిత్య విద్యార్థులంగా ఉండాలి. ఆ తర్వాత మూడవ మాట చూడండి. ఎప్పుడైతే దేవుడు స్త్రీని నిర్మించి ఆదాము దగ్గరికి తీసుకుని వచ్చారో, ఆదాము సంతోషంతో నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసంలో మాంసం, ఇది నరునిలో నుండి తీయబడెను గనుక నారి అన్నాడు. సంతోషంతో ఆదాము ఈ మాట పలికాడు. వివాహంలో, కుటుంబ జీవితంలో సంతోషం ఉంది. కుటుంబంలో సంతోషము, ఆనందము దేవుని వలననే కలుగుతుంది. ఏ కుటుంబంలో అయితే దేవుని యొక్క వాక్యము, దేవుని సన్నిధి సమృద్ధిగా ఉంటుందో ఆ కుటుంబము నిత్యము సంతోషంగా ఉంటుందండి. చూచారా, ఒంటరిగా ఉండడం మంచిది కాదు, జంటగా ఉండడం మంచిది. రెండవది, జీవిత భాగస్వామి సాటి అయిన సహకారి. మూడవది, కుటుంబంలో, వివాహంలో సంతోషము ఉండాలి. ఈ మూడు మాటలను మనం జ్ఞాపకం ఉంచుకుందాం. ఆ మూడు మాటలను మన హృదయంలో భద్రం చేసుకుందాం. జీవితంలో ప్రయోజనకరంగా వాటిని మలుచుకొని ఉపయోగించుకుందాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల మా ప్రభువా, విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేసి మా ప్రియులను దీవించి మా కుటుంబ జీవితములను వర్ధిల్ల చేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ఈ మనవులను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.